దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును కాక. ప్రియమైనటువంటి క్రైస్తవ సంగమా, ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి సమయంలో వాక్యము వింటున్న మీ అందరికీ ప్రభు యొక్క పరిశుద్ధ నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యముగా ఈ పరిచర్య అన్నోన్ మినిస్ట్రీస్ తరపున శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా లెంట్ సీజన్ అన్న మాట మనం వింటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ మాటను వింటూ ఉన్నాము. క్రైస్తవ సంఘము ప్రపంచమంతా కూడా ఈ సీజన్లో 40 దినములు అన్నటువంటి అంశాన్ని తీసుకొని ప్రతి వారు కూడా దేవుని సన్నిధిలో చేరి ఆయన ఆరాధించడము, స్తుతించడం చూస్తూ ఉంటాము. అలాంటి ఈ పరిశుద్ధమైన సమయము మరొకసారి దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి అలాంటి దేవుని మాటల్ని ధ్యానం చేస్తాకి, దేవుని వాక్యమును అనేకులకు ఉపదేశిస్తాకి, అనేకులకి ఈ మాటలు తెలియచేసి అనేకుల్ని ప్రభు కోసం సిద్ధపరుస్తాకి పరిశుద్ధాత్మ దేవుడు మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి నేనెంతో వందనస్తుణ్ణి ఈ వాక్యము బోధిస్తాకి. ప్రాముఖ్యంగా మరి నేను ఈరోజు చెప్పబోతున్న వాక్యం ఏమిటంటే, మరి అడోర్డ్ బై ఇన్ఫాంట్స్ అన్న మాటను తీసుకుంటూ జరుగుతూ ఉంది. అడోర్డ్ బై ఇన్ఫాంట్స్ అన్న మాట ఏమిటంటే, శిశువులతో ఆరాధించబడినవాడు, పిల్లల చేత ప్రేమించబడినవాడు, లవ్డ్ బై ఇన్ఫాంట్స్ అన్న మాట చూస్తూ ఉంటాము. దేవుడు ఎందుకు ఈ మాటను గురించి ఇక్కడ చెప్పడం జరిగిందంటే, పరిశుద్ధ గ్రంథంలో మరి పురాతన కాలం నుంచి కూడా మరి దేవుడు ఆరాధించబడివాడుగా ఉన్నాడన్న మాట వింటున్నాము. కానీ ప్రాముఖ్యముగా నేను తీసుకున్న రెండు అంశాలు చూసినట్లయితే ఇక్కడ చిన్న పిల్లల చేత ఆరాధించబడినవాడు అంటాడు, ఇక్కడ పరిశుద్ధుల చేత ఆరాధించబడినవాడు అంటాడు, ఇక్కడ శిశువుల చేత ప్రేమించబడినవాడు అన్న మాట చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ మాటని లవ్డ్ బై ఇన్ఫాంట్స్ అంటూ ఉంటాం. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్య భాగం చూసినట్లయితే కీర్తన గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనంలో ఈ వాక్యం ఈ విధంగా చెప్పబడుతూ ఉంది. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అంటాడు అక్కడ. ప్రియులారా, ఈ వాక్యమును మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకే అంటాడు అక్కడ. ఎందుకు ఈ మాట వాడబడిందంటే, యేసు ప్రభు వారు భూలోకమునకు వచ్చిన తర్వాత అనేకులు యేసు ప్రభు వారి మీద శత్రుత్వం పెంచుకున్నారు.
యేసు ప్రభు వారిని విరోధించాలని, నిరోధించాలని, ఆయన్ని ఎక్కడ కూడా లోకములోకి పరిశుద్ధుడుగా దేవుడుగా ఉండకుండా చూడాలని చెప్పేసి అనేకులు ప్రయత్నం చేసినప్పుడు ఈ వాక్య భాగం ఇక్కడ వ్రాయడం జరుగుతూ ఉంది. ఎవరు వారంటే దేవుని పరిచర్యకు, దేవుని యొక్క సువార్త చాటిస్తాకి, పరలోక రాజ్య వ్యాప్తి కోసము ఈ లోకమునకు యేసు ప్రభు వారు రక్షకుడుగా, విమోచకుడుగా, కాపరిగా, పరిశుద్ధుడుగా వచ్చి ఉండగా ఈయన మీదకి శత్రువులు లేచారు, తిరుగుబాటు చేయవారు లేచారు. ఆయన్ని విరోధించాలని, నిరోధించాలని, ఆయన ఎక్కడ కూడా మంచి పేరు రాకుండా చూడాలని చెప్పేసి వారి అక్కడ జరుగుతున్న పరిస్థితుల్లో, అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు ఒక దుర్గమును స్థాపించాడు అంటాడు అక్కడ. ఏమిటి దుర్గం అంటే చిన్న పిల్లల చేత దేవుడు ఆరాధించబడుట. పెద్దలు విరోధిస్తూ ఉంటుంటే, పెద్దలు తిరుగుబాటు చేస్తూ ఉంటుంటే, జ్ఞానము తెలిసిన వారు, వాక్యం తెలిసిన వారు, సత్యము తెలిసిన వారు, పరిశుద్ధమైన దేవుణ్ణి ఎరిగిన వారు విరోధిస్తూ ఉంటుంటే, వ్యతిరేకిస్తూ ఉంటుంటే, అలాంటి పరిస్థితుల్లో చిన్న బిడ్డలను దేవుడు లేవనెత్తుకుంటూ ఉన్నాడు ఇక్కడ. అందుకే వీరిని మాన్పివేయుటకై, వీరిని వ్యతిరేకిస్తాకి, వీరిని ఆటంకపరుస్తాకి, వీరి వాదన మంచిది కాదని చెబుతాకి పరిశుద్ధమైన దేవుడు చిన్న బిడ్డలని లేవనెత్తుంటూ చూస్తూ ఉంటాం ఇక్కడ. అందుకే బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దేవానికి స్తోత్రమయ్యా. జ్ఞానము తెలిసిన వారు, వాక్యం తెలిసిన వారు నీ మాట వినకపోయినా, నిన్ను చూసి అసూయపడినా, నిన్ను ద్వేషించినా కానీ నువ్వెంత గొప్ప దేవుడవయ్యా. చిన్న బిడ్డల చేత, పరిశుద్ధమైన బిడ్డల చేత, అమాయకత బిడ్డల చేత నీవు వారికి జ్ఞానం బోధిస్తాకి వారిని ఎన్నుకున్నావే అన్న ఉద్దేశం చేత ఈ మాటలు చూస్తూ ఉంటాం ఇక్కడ. అందుకే దీన్ని జాగ్రత్తగా భాష్యంగా చూసినట్లయితే, మూలవాక్యం చూసినట్లయితే, లోతుగా అనిపించినట్లయితే, కాబట్టి హృదయంలో నింపబడిన దాన్ని బట్టే మనుషులు మాట్లాడతారు. కాబట్టి మరి జ్ఞానము తెలిసినా, వాక్యము తెలిసినా, యేసు ప్రభు రక్షకుడు, విమోచనం చెప్పేసి ఆ క్రైస్తవ ఈ యొక్క ప్రధాన యాజకులకి శాస్త్రులు తెలిసినప్పటికీ వారు దేవుని చూసి మండిపడిన వారుగా ఉన్నారు, అసూయపడిన వారుగా ఉన్నారు, కోపముతో ద్వేషించే వారుగా ఉన్నారు. కాబట్టి వారు దేవుణ్ణి ఆరాధన చేయలేకపోయారు, వారు దేవుణ్ణి కొనియాడలేకపోయారు. కాబట్టి చిన్నపిల్లలు, children were very happy and praised him. చిన్నపిల్లలు దేవుని చూసి సంతోషించారు, దేవుణ్ణి ఘనపరిచారు. అది కాబట్టి ఇక సమయము ఈ అంశం ఏమిటంటే శిశువుల చేత ఆరాధించబడినవాడు, శిశువుల చేత ప్రేమించబడినవాడు, శిశువుల చేత ఘనపరచబడినవాడు, శిశువుల చేత కొనియాడబడినవాడు, శిశువులు దేవుణ్ణి మా దేవుడని చెప్పుకునే గొప్ప ఆధిక్యతను సంపాదించుకున్నాడు చిన్న బిడ్డల నోట.
16 వచనం చూసినట్లయితే, అప్పుడు వారు యేసును ప్రశ్నించారు. ఏమంటున్నారు అక్కడ? ఈ చిన్నపిల్లలు చెబుతున్న మాటలు మీరు వినట్లేదా అంటున్నాడు అక్కడ. వీళ్ళంతా అంటున్నారు, ఏదో మాట్లాడుతున్నావు, చిన్నపిల్లలు కేకలు వేస్తున్నారు అంటే యేసుప్రభు అంటున్నాడు, విన్నాను, నేను విన్నాను, వారు ఏమి మాట్లాడుతున్నారో, వారు ఏమి ప్రకటిస్తూ ఉన్నారో, దేన్ని స్తుతిస్తూ ఉన్నారో, వాళ్ళు నోరు తెరిచి ఏమి చెబుతున్నారో నేను విన్నాను అంటున్నాడు అక్కడ. ఏమన్నాడు? బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింప చేసిద్దామని చెప్పి ఈ మాట మీరు ఎప్పుడు చదవలేదా? చదవలేదా? వాక్యం ఎన్ని సంవత్సరములు చదివినా, ఎంతకాలము చదివినా, ఎన్ని మార్లు చదివినా మూర్ఖుల హృదయములు ఏమాత్రము తెరవబడవు. అపవిత్రమైన తలంపులు గల వారి హృదయాలు తెరవబడవు. ద్వేషము చేత నింపబడిన వారి హృదయాలు తెరవబడవు. కాబట్టి ఎన్ని మారులు అద్భుతాలు చూసినా, ఆశ్చర్యకాలు చూసినా క్రీస్తుని వ్యతిరేకించేవారు ఎప్పుడు దేవుణ్ణి కొనియాడినట్లు, స్తుతించినట్లు చరిత్రలో మనం చూడలేదు ప్రియులారా. అలాంటి సమయంలో మనము ఇక్కడ ఏమి చూస్తున్నాము? అద్భుతమైన కార్యం అంటే బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింప చేసిదివయ్యా అని వాక్యం చెప్పబడుతూ ఉంది. పిల్లలు ఇలా దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని స్తోత్రము చేస్తూ ఉన్నారు, దేవుని గణపరుస్తూ ఉన్నారు, దేవుని కొనియాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఏమీ తెలియకపోయినా అనుకుంటాము, కానీ దేవుడు వారి నోట ఒక అద్భుతమైన దుర్గమును పెట్టాడు, పరిశుద్ధమైన స్థానం పెట్టాడు. దేవుణ్ణి స్తుతించుట మంచిదని చెప్పేసి చూస్తూ ఉంటాం. ఇక్కడ ఏమంటే ఇక్కడ చిన్నపిల్లల అమాయకత్వం అనుకుంటూ ఉంటాం, కానీ వారి జీవితంలో విశ్వాసం కనపడుతూ ఉంది. చిన్నపిల్లలకి జ్ఞానం తక్కువ అనుకుంటాం, కానీ వారికి స్తోత్రించడం తెలుస్తూ అనుకుంటూ ఉంటాం. చిన్నపిల్లల హృదయంలో పెద్దవారి కన్నా చిన్నదనుకుంటాం, కానీ పెద్దవారి కన్నా చిన్నపిల్లల హృదయంలో పరిశుద్ధత కనపడుతూ ఉంది. పెద్దవారు అనేక సంవత్సరాలుగా మరి దేవుని విశ్వాసాలు ఉన్నప్పటికీ పరిశుద్ధతను కోల్పోతూ ఉంటారు. చిన్నపిల్లలు బాల్యం నుంచి ప్రభు సన్నిధి పెంచినప్పుడు వారి పరిశుద్ధత అంటే ఏమిటో, దేవుని స్తుతించడం అంటే ఏమిటో, కొనియాడడం అంటే ఏమిటో అర్థం చేసుకుంటున్నాం ప్రియులారా. కాబట్టి దేవుని మహిమను గుర్తించడంలో పిల్లల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మన సంఘాలలో మన పిల్లలకి సండే స్కూల్ అంటూ ఉంటాము, యూత్ మీటింగ్ అంటూ ఉంటాము. బాల్య దశలో ప్రభు సన్నిధిలో పెంచినప్పుడు వారు పెద్ద అయిన తర్వాత పాడైపోరు. మొక్కై వంగనది మానే వంగనాన్ని మనం చూస్తూ ఉంటాము. కాబట్టి చిన్న పిల్లల నోట వాక్యమును చదివించుట, ప్రార్థన చేయుట, స్తుతించుట, పాటలు పాడటం మనం ఎప్పుడైతే నేర్పిస్తామో వారు తప్పు మాట మాట్లాడమన్నా మాట్లాడరు, అబద్ధం చెప్పమన్నా చెప్పరు. కాబట్టి అసత్యం పలకమన్నా పలకరు. కాబట్టి ఈ దినం ఈ వాక్యం చూసినట్లయితే అడోర్డ్ బై ఇన్ఫాంట్స్. కాబట్టి ఈ యొక్క సమయంలో మనము ఈ క్రీస్తు యొక్క శ్రమల ధ్యానాంశముల భాగముగా మనము దేవుణ్ణి ఘనపరచవలసింది శోధిస్తున్నామేమో.
మన ప్రవర్తన చేత, మన తలంపుల చేత, మన మాటల చేత, మన క్రియల చేత అనేక సంవత్సరములుగా బ్రతుకులు మార్చుకోకపోతే మనం శోధకులుగా ఉంటాము తప్ప, బాధించేవారుగా ఉంటాం తప్ప, శోధించేవారుగా ఉంటాం తప్ప దేవుని ఘనపరచువారుగా ఉండము, దేవుని స్తుతించేవారుగా ఉండము, దేవునికి మహిమను తెచ్చేవారుగా ఉండము. పరలోక రాజ్యానికి మనం ఎంతో ఘనత మహిమ ప్రభావంలో ఆరోపించేవారుగా ఉండం. కాబట్టి మన జీవితంలో మనం తగ్గించుకోవాలి. దేవుని సత్యమును తెలుసుకొని, ఆయన గొప్పతనాన్ని తెలుసుకొని, ఆయన ప్రేమను తెలుసుకొని, ఆయన సమర్పణ జీవితం తెలుసుకొని వదకు తేబడిన గొర్రె పిల్ల వలె అన్న మాట చూస్తూ ఉంటాము. సమస్త మానవాళి కోసము అనేక దెబ్బలు తిన్నా, అవమానం పొందినా, ఎక్కిరించబడినా, గుద్దినా, వెనక నుంచి తన్నినా, ఆయన అవమానపరిచినా కానీ, నిన్ను కొట్టినది ఎవరో, నిన్ను తన్నినది ఎవరో అని చెప్పి అవమానపరిచినా కానీ దేవుడు వారు ఒక్క మాట అనలేదు. ఎందుకంటే ఆయన ప్రేమ గలవాడు, ఆయన పరిశుద్ధమైన వాడు, ఆయన ప్రేమించేవాడు, అనేకులను కూడా ప్రేమామయులుగా చేర్చువాడు. కాబట్టి 1 సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే 1 సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనంలో తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును అంటాడుగా. దుర్మార్గుల అంధకారము అంధకారమందు మాట మనుగుదురు అంటాడు. ఇక్కడ అంధకారమందు మాట మనుగు వారు ఎవరంటే శాస్త్రులు, పరిసయ్యులు. దేవుని వాక్యం తెలిసిన వారు ఉన్నప్పటికీ అంధకారమందు మాట మనుగుతూ ఉన్నారు. హృదయాలు తెరుచుకోలేదు, బ్రతుకులు తెరుచుకోలేదు, జీవితాలు మార్చుకోలేదు, అంధకారంలో ఉన్నారు. పైకి భక్తి గల వారి వలె ఉంటూ దాని శక్తిని ఆశ్రయించని ఈ శాస్త్రులు పరిసయ్యులు అంధకారంలో ఉన్నారు. భయంకరమైన పాపంలో మగ్గిపోతూ ఉన్నారు. కానీ మరి క్రైస్తవ సంఘము ఈ సత్యమును తెలుసుకోవాలి. ఎవరు శోధకులు, ఎవరు విమర్శించేవారు, ఎవరు బాధించేవారు, ఎవరు ప్రేమించేవారు, నీవు నేను మనము ఎలా ఉన్నామో మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న పిల్లలు ఆరాధించినట్లుగా, చిన్న పిల్లలు దేవుని స్తుతించినట్లుగా, చిన్న పిల్లలు దేవునికి చెందవలసిన సమస్త మహిమ ఘనత ప్రభావములు ఇచ్చినట్లుగా మనందరం మన కుటుంబాలను కట్టుకోవాలి, మన పిల్లలను కట్టుకోవాలి. మన యవన కుమారులకి, యవన కుమార్తెలకి, చిన్న బిడ్డలకి పరిశుద్ధత నేర్పించాలి, భక్తి నేర్పించాలి, దేవుని ఆరాధించడం నేర్పించాలి, దేవుని వచనములు ధ్యానము చేయడం నేర్పించాలి, చిన్న పిల్లలు దేవుని సన్నిధిలో ఉండుట నేర్పించాలి. తద్వారా వారి జీవితంలో ఉన్నతమైన శిఖరములకు వెళ్ళిపోతూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎత్తైన శిఖరమే తీసుకెళ్తాడు, మంచి భవిష్యత్తు ఇస్తాడు. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాము, మన కుటుంబాలు, మన సంఘము, మన పిల్లలు ఎలా ఉంటున్నాము? దేవుని ఆరాధన చేయవారుగా ఉన్నామా? మన పిల్లలు ఆరాధన చేస్తూ ఉన్నారా? స్తుతిస్తూ ఉన్నారా? శాస్త్రులు పరిసయ్యుల వలె విభేదించువారుగా ఉన్నారని చెప్పి ఆలోచన చేసినట్లయితే తప్పకుండా మనము మన బిడ్డలని క్రీస్తును స్తుతించు పసిపిల్లల వలె, చిన్న బిడ్డల వలె మనం కూడా పెంచుకుంటాము. మన కుటుంబాలు దేవుని కృపను పొందుకుంటాయి, మన బిడ్డలు దేవుని కృపను పొందుకుంటాయి. అలాగే మీరందరూ కూడా మీ పిల్లలు దేవుని కృపను పొందుకున్న వారుగా పెంచాలని, ఆయన కృపలో భద్రపరచువాడుగా పెంచాలని ఆశిస్తూ ఉన్నాను, కోరుచూ ఉన్నాను. ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించుగాక.